టైంకి తినకపోతే సమస్య ఏమవుతుంది? తింటాం కదా తర్వాత అయినా. అలా కాదండి, మనం ఒక పద్ధతిలో ఇలా పలానా టైంకి తినటం అనేది అలవాటు చేస్తే బాడీ ఏం చేస్తుందంటే ఆ టైంకి జీర్ణకోశంలో జీర్ణరసాలన్నింటినీ కూడా ఫామ్ చేస్తుంది. జ్యూసెస్ అన్నీ ఫామ్ అయిపోతాయి. మనం జీర్ణరసాలు జ్యూసెస్ అంటున్నాం, అయ్యన్న జ్యూసెస్ అండి. అరిగించే రసాలన్నీ ఏంటవి? పెప్టిక్ యాసిడ్ అంటారు. మాంసకృత్తులను కూడా అరిగించగలిగే యాసిడ్ అది. మీరు గమనించండి. అట్లా జీర్ణరసాలుగా మనం చెప్తున్నది ఏది కూడా సాధారణంగా ఉండే బైల్ జ్యూస్ మొదలెట్టి ప్యాంక్రియాటిక్ జ్యూస్ నుంచి జీర్ణకోశంలో ఉత్పత్తి అయ్యేటువంటి యాసిడ్స్ దాకా ఇవన్నీ కూడా కార్బోహైడ్రేట్స్ని, మాంసకృతుల్ని, కొవ్వు పదార్థాలను కూడా అరిగించి ప్రైమరీ మాలిక్యూల్స్గా చేయగలిగేటువంటి పవర్ఫుల్ యాసిడ్స్ ఇవి. ఇవి రిలీజ్ అయినప్పుడు లోపల ఆహారం ఉంటేనేమో ఆహారం అరుగుతూ ఉంది. తినకుండా ఉన్న టైంలో ఒత్తిడికి గురై రిలీజ్ అయితే ఏమవుతుంది? అది జీర్ణ వ్యవస్థకి, జీర్ణకోశానికి పైన ఉన్నటువంటి లేయర్ని తినేసి చిన్న చిన్న కురుపులుగా రావడానికి, యాసిడ్ పడిన తర్వాత ఏ రకమైన రిఫ్లెక్షన్ వస్తుంది, అలాంటివన్నీ రావడానికి కారణం అవుతూ ఉంది.